నమో నమః శంకర పార్వతీభ్యాం. మనాదబంధుం సింధూరపూరపరిశోభిత గండయుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండన చండదండం ఆఖండలాది సురనాయక నింద్యవంద్యం. నమః శివాయ.
వాసులుగా మారి మరి ఉన్నత చదువులు చదివి మరి ఉన్నత ఉద్యోగాలను కూడా పొందుతున్నారు. మరి ఆ మహనీయుణ్ణి ఎంత స్మరించుకున్నా మరి తక్కువే. అలాంటి మహనీయుడి జన్మదిన వేడుకలు స్నేహ సొసైటీలో గత 22 సంవత్సరాలుగా నిర్వహించుకుంటున్నాం. మరి 1999లో అంధుల కోసం స్నేహ సొసైటీ ప్రత్యేక పాఠశాలను ఏర్పాటు చేసి అప్పుడు ముగ్గురు అంధులతోటి ప్రారంభించిన ఈ అంధుల పాఠశాల నేడు 90 మంది అంధులకి విద్యను ప్రసాదిస్తుంది. మరి ఈ 22 వసంతాలు జరుపుకున్నాం. ఈ 22 సంవత్సరాలు కూడా మనం కంటిన్యూస్గా లూయిస్ బ్రెయిల్ జన్మదిన వేడుకలు మన పాఠశాలలో నిర్వహించుకుంటున్నాం. సో
లూయిస్ బ్రెయిలీ 212వ జన్మదిన జయంతి సందర్భంగా ఇచ్చటికి విచ్చేసిన చిన్నారులందరికీ నా శుభాభివందనాలు. మరియు లూయిస్ బ్రెయిలీ సందర్భంగా మీకు కూడా అందరికీ శుభాకాంక్షలు. మనం ఈరోజు లూయిస్ బ్రెయిలీ గురించి, ఆయన లిపి గురించి, ఆయన కనిపెట్టడం వల్లనే చాలామంది విద్యార్థులు చదువుకొని మంచి మంచి ఉద్యోగాలలో స్థిరపడడం జరుగుతుంది. కాబట్టి మీరు చిన్నారులుగా మీరు దేవుడు మనకి ఒక లోపం ఇచ్చినప్పటికీనో మీ అందరికీ కూడా మంచిగా ఏదో ఒక దాంట్లో మంచి పాటలు పాడడం కానీ, మంచి గ్రహణ శక్తి కానీ మామూలు వ్యక్తుల కన్నా మీకే ఎక్కువగా ఉంటుంది. కనుక మనకి మంచిగా మంచి స్కూల్ ఉంది. ఈ స్కూల్లో మంచిగా మీరు చక్కగా విద్యను అభ్యసించి మంచి మంచి పదవులలో మీరు ఉద్యోగాలు చేయాలి, మీరు కోరుకున్నది సాధించుకోవాలి అని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను. ఓకేనా? అందరూ చదువుకుంటారా బాగా? బాగా చదువుకోవాలా. మీకు మంచిగా లిపి కనిపెట్టారు, చదువుకొని మంచి ఉన్నతంగా స్థిరపడాలి. ఈ సందర్భంగానే మన స్కూల్ నుంచి ఈ 22 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు రావడం జరిగింది. కాబట్టి మీరు కూడా అందరూ ఇటీవలనే ఈ సంవత్సరమే షిరీన్ అని మన పూర్వ విద్యార్థిని ఈ స్కూల్ నుండే చదివింది. ఆమెకు 7.9 గ్రేడ్ కూడా రావడం జరిగింది. ఆమెకు మనకి జాబ్ రావడం జరిగింది, ఉద్యోగము. కాబట్టి అందరు కూడా మంచిగా చదువుకోవాలి. ఇంకా మీ తోటి ఉంటారు కదా విలేజెస్లో చదువుకొని వారికి కూడా ఇక్కడ మంచి స్కూల్ ఉంది, చదువుకోమని మీరు ఎంకరేజ్ చేయాలి. ఇంకా గవర్నమెంట్ కూడా మనకి ముందు ఎన్నికలు జరిగినప్పుడు కూడా అంధ విద్యార్థులు ఎవరైతే అంధులు ఉంటారో వారు కూడా సొంతంగా ఓటు వేయడానికి బ్రెయిలీకి సంబంధించి ఓటర్ని ఐడెంటిఫికేషన్ చేయడానికి కూడా మనకి షీట్స్ రావడం జరిగింది. కాబట్టి మనకి చదువుకునే వాళ్ళకు ల్యాప్టాప్స్ ఇవ్వడం జరుగుతుంది. Pre matric, post matric scholarships ఉన్నాయి గవర్నమెంట్ తరపున. మరి ఎస్ఆర్డి అని మేము స్పెషల్ రిక్రూట్మెంట్ డ్రైవ్ ద్వారా ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ తరపున కూడా మనకి వచ్చే సదుపాయాలు అన్నీ కూడా మీరు ఉపయోగించుకొని మీరు మరొకసారి మీకు శుభాకాంక్షలు తెలియ.
కార్యక్రమాలు చేస్తూ ఉంటాం మేము, కానీ ఇలాంటివి చాలా అంటే అప్పుడప్పుడు కానీ మేము రాలేము. నిజంగా ఇతను చక్కని ప్రోగ్రాంకి నన్ను ఆహ్వానించినందుకు ముందుగా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఈ స్నేహ సొసైటీ 28 సంవత్సరాల నుంచి ఏ అడ్డంకులు లేకుండా ఎంత చక్కగా, ఎన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ఇంత చక్కగా నిర్వహిస్తున్నటువంటి మన ప్రిన్సిపల్ మేడం జ్యోతి గారికి, సార్ సిద్ధయ్య సార్ గారికి, కరస్పాండెంట్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు మీ అంధుల లిపి కనిపెట్టినటువంటి లూయిస్ బ్రెయిలీ, ఆయన పేరు మీదుగా లిపి కనిపెట్టినటువంటి ఈ సందర్భంగా మరి ఆయన బర్త్డే సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన అంటూ ఒక మనిషి ఉండి ఇప్పుడు ఎంతోమంది ఆయనతో పాటుగా ఆ సమయంలో చాలామంది కృషి చేశారు. కానీ ఈయన ఇంకా సరళమైన పద్ధతిలో దాన్ని చేంజ్ చేసి మీ అందరికీ అందించినటువంటి గొప్ప వ్యక్తి లూయిస్ బ్రెయిలీ గారు. వారు అలాంటి గొప్ప వ్యక్తిని ఈరోజు మనం అందరం మన సమక్షంలో ఆయనను గుర్తు చేసుకోవడం, ఈ విధంగా ఆయన పేరు మీద మన కార్యక్రమాన్ని చేసుకోవడం నిజంగా చాలా మంచి విషయం ఇది. మరి మీ అందరూ కూడా మేడం చెప్పినట్టుగా ఒక లోపం భగవంతుడిస్తే మరి దానికి తగ్గట్టుగా ఇంకా వేరే శక్తిని భగవంతుడు మనకిస్తాడు, అది అందరికి తెలిసిందే. మీలో కూడా ఆ శక్తి లోపల ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆ నిగూఢమైనటువంటి శక్తి అది ఏ విధంగా అయినా కానివ్వండి, దాన్ని మీరు బయటకు తీసుకొచ్చి మరి దానికి అనుగుణంగా మీరు కష్టపడి ఇలాంటి ఇంకా ఉద్యోగాలు కానివ్వండి, పైకి వెళ్ళే అవకాశాలు మీకు చాలా ఉన్నాయి. దానిపైగా మీరు కృషి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇంత పెద్ద ఎత్తున మరి ఈ కార్యక్రమాన్ని నిరాటంకంగా కొనసాగిస్తున్నటువంటి మా మేడం గారికి, సార్ గారికి మరొకసారి నేను నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఇంకా ఈ విధంగానే ఈ స్కూల్ని నిరాటంకంగా కొనసాగించాలి. మా తరఫున ఎలాంటి మీకు హెల్ప్ కావాలన్నా చేస్తాము. ఇప్పుడు నాకు విగ్రహం గురించి ఇంతవరకు ఏం తెలీదు, ఇప్పుడు చెప్పారు కాబట్టి నా వంతు కృషి తప్పకుండా చేస్తాను. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కలెక్టర్ గారు కూడా అందరూ కూడా చాలా మంచిగా ఉన్నతంగా ఆలోచించే వ్యక్తులు ఉన్నారు. బహుశా ఏమన్నా ప్రయత్నం చేస్తే కావచ్చేమో. నేను తప్పకుండా వారి వద్దకు నేను ఈ సమస్యను తీసుకెళ్ళి తప్పకుండా పరిష్కరించే విధంగా నేను ప్రయత్నం చేస్తానని సభాముఖంగా తెలియజేస్తూ, మరొకసారి నూతన సంవత్సర వచ్చే సంక్రాంతి పండుగ, అలాగే ఈరోజు మీ పండగ, మనందరి పండగ సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.